ఉంటారు. ఇప్పుడు యేసుప్రభుని చేరుకోవడానికి మనుషులు ఒక ఆటంకం, అక్కడికి రావడానికి మనుషులు ఆటంకం. ఎన్ని ఆటంకాలున్నా కూడా వారు ఆటంకాలను ఎదురిస్తూ జయిస్తూ వచ్చారు. ఈరోజు మన స్నేహితులని మనం యేసు దగ్గరికి తీసుకురావాలి అనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు మనకు వస్తాయి. ఆటంకాల గుండాలో కూడా మనము ఆ యొక్క వ్యక్తిని యేసు ప్రభుకు అనగా ఆయన సన్నిధికి నడిపించేవారిగా మనం ఉండాలి. ఒకరోజు నడిపించి రెండో రోజుకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆగిపోవడం కాదు, కానీ అడుగడుగున వీరికి సమస్యలే, అడుగడుగున ఇబ్బందులే అయినా కూడా వారు వారి యొక్క ప్రయత్నము మానలేదు. ఆ యొక్క వ్యక్తిని యేసు ఉన్న చోటికే చేర్చడానికి ఉపాయమును ఏర్పాటు చేసుకున్నారు, ఆలోచన చేసుకున్నారు. అంత రష్లో అంతమంది ఉన్న ప్ర ప్రదేశంలో వారికి ఆలోచన కలిగింది ఏంటి తెలుసా? ఇంటి మీదకి ఎక్కి ఇంటి పైకప్పునే తీసేశారు. వాళ్ళిల్లు కాదు అది, ఎవరో ఇల్లు.